రాజీనామా చేసిన వాలంటీర్లని, బలవంతంగా రాజీనామా చేసిన వాలంటీర్లని, రాజకీయ ఒత్తిడితో రాజీనామా చేసిన వాలంటీర్లని, రాజీనామా చేసిన వాలంటీర్లని, 5 సంవత్సరాలు కష్టం చేసిన వాలంటీర్లని, 5 సంవత్సరాలు.
మేము ఇక్కడికి 100 మంది పైగా వచ్చాము. రిజైన్ చేసిన వాళ్ళల్లో 200 మంది ఉన్నారు. మొత్తం 388 మంది కాళహస్తికి చెందిన వాలంటీర్లు ఉన్నారు. అందులో మమ్మల్ని బలవంతంగా రాజీనామా చేశారే గాని మేమై మా స్వతహాగా రాజీనామా చేయలేదు. మేము గత 5 సంవత్సరాలు లాక్డౌన్ లో కూడా పనిచేసాం. రెడ్ జోన్, ఆరెంజ్ జోన్, పలానా జోన్ ఉన్నాయి. ఆ డిసీజ్ ఏమని కూడా తెలియదు. నాకు షుగరు, బీపీ రెండు ఉన్నాయి. నాకు 2 సార్లు కరోనా కూడా వచ్చింది. నాకు ఇచ్చిన నా క్లస్టర్ 10లో ఉన్న 100 ఇల్లులకి ప్రతి ఒక్క సేవ అందించాను. ప్రభుత్వ సంక్షేమ పథకాలు ప్రతి గడప గడపకి అందించామే గాని మేము ఎప్పుడు గాని పలానా పార్టీలో చేరాము, పలానా పార్టీ వాళ్ళకే పని చేయాలని మేము విధుల్లో అయితే చేరల. మేము అప్లికేషన్స్ ఆన్లైన్ లో వేసాము. మాకు ఇంటర్వ్యూలు కమిషనర్ ఆఫీస్ లో జరిగాయి. మేము అంతేగాని మమ్మల్ని ప్రజలు ముద్రించలేదన్నమాట. పార్టీ నాయకత్తులే ముద్రించారనమాట, మీరు పలానా పార్టీ అని. మాకెందుకు సార్ పార్టీలతో పని? ఏదో పేద కుటుంబంలో నుంచి 5,000 ఆశ ఏదో వస్తాంది, మన కుటుంబానికి కష్టాలు తీరుతాయి, మనము స్వతహాగా పని చేయాలి, ఒకరి మీద ఆధారపడకూడదు అనే నేపథ్యంలో వాలంటరీ వ్యవస్థ వేశారు. మేము జాయిన్ అయ్యాం. దీంట్లో నాదే తీసుకోండి, మా ఆయనతో నేను డైవర్స్ అనమాట, చెప్పుకోలేనాటివి. నాకు ఒక పాప ఉంది, 2,500 బాడుగు ఇంట్లో ఉన్నాను. వచ్చే 5,000లో బాడుగు కడుతున్నాను. నాకు తిండి తిప్పలు 3 పూట్ల మా అమ్మ చూస్తుంది. వచ్చే రేషన్ బియ్యమే తింటాం మేము, మంచి బియ్యం కూడా తినం. ఎవరు వచ్చినా మీరు ఏం చెప్పారు? పేదలకి సాయం చేస్తానన్నారు. ఏ ప్రభుత్వం పెట్టే పథకాలు అయితే ఏముంది సార్? ఎవరు పెట్టే సంస్థ అయితే ఏముంది? మీరు సచివాలయంలో చెప్పిన ఉద్యోగం, చెప్పిన వర్క్ని చెప్పిన టైంలో ఏ పనైనా సరే, ఏ క్యాష్ సర్వే వచ్చినా సరే, ఏ సర్వే వచ్చినా మేము టైం టు టైం చేశామే కానీ మాకు సర్క్యులర్ లేదనమాట. జాబ్ సర్క్యులర్ లేదు. ఒక ఆదివారం కాదు, ఒక సాయంకాలం కాదు, ఒక నైట్ కాదు, ఎప్పుడు ఏ సర్వే వస్తే ఆ సర్వే మేము టైం చూసుకోం సార్. మాకు ఇష్టపడి మేము స్వచ్ఛందంగా చేరాం, కానీ స్వచ్ఛందంగా మేము రిజైన్ చేయలే. స్వచ్ఛందంగా చేరినప్పుడు మేము లాక్డౌన్ లోనే రిజైన్ చేయాలి కదా సార్. కమిషనర్ సార్ దగ్గరికి వెళ్ళాం. సార్ ఏం చెప్పారు? ఆ రోజు రాని వాళ్ళు ఈ రోజు ఎందుకు వచ్చారంటే, ఆ రోజు మేము అప్లికేషన్ మా ద్వారా ఇలా వేరే వాళ్ళ దగ్గర ఇచ్చారు. అది పేర్లు వద్దు సార్, ఎందుకంటే మేము రాజకీయంగా రావాలా, ఏదో నిరుపేద కుటుంబం నుంచి వస్తా అన్నాం. మాకు న్యాయం చేయాల్సిందిగా మిమ్మల్ని కోరుతున్నాం. మిమ్మల్ని అయితే మేము ఎత్తి చూపించలేదు సార్, అంత తోళ్ళం అయితే కాదు, లేని వాళ్ళము. మా మీద మీరు దయ్యుంచి ఎవరైతే మేము రాజీనామా చేసినామో ఆ వాలంటీర్లందరినీ విధుల్లోకి తీసుకుంటారని ఒక చిన్న ఆశతో మా దగ్గర డబ్బులు ఉన్నాయో లేదో ఉమ్మడిగా కలిసి కట్టుగా వచ్చాము. మాకు న్యాయం చేయవలసిందిగా ముఖ్యమంత్రి గారికి, నారా చంద్రబాబు నాయుడు గారికి, మా ఎమ్మెల్యే సార్ గారికి అయితే ఏమి, పవన్ కళ్యాణ్ సార్కి అయితే ఏమి, ప్రతి ఒక్క పార్టీ నాయకులకి నమస్కరించి దయ ఉంచి నమస్కరించి చెప్తున్నాం. అందరినీ విధుల్లోకి తీసుకోండి సార్, మా మీద దయ ఉంచండి. పేద బతుకులకి మారుస్తానని చెప్తున్నారు వాళ్ళ పరిస్థితిని మీరు మార్చాల్సిందిగా కోరుకుంటున్నాం. అంతే, మాకు రాజకీయం వద్దు సార్, మాకు పని కల్పిస్తే చాలు. మా నోట్లోకి అన్నం పోతుందా మా కష్టంతో, అది చాలు. అంతేగాని అక్రమంగా పని చేసే దారి వద్దు సార్ మాకు. మా స్వచ్ఛందంగా మేము విధుల్లో నిర్వహించాలని అనుకుంటున్నాము. మాకు ఇష్టపడే అందరూ వాలంటీర్లు విధుల్లో చేరాం. ఇష్టం లేకుండా అయితే ఎవరని చేయలే. కాబట్టి మేము ఇష్టపూర్వకంగా రాజీనామా ఇస్తేనే మీరు తీసుకోవాలి. మా రాజీనామాని వేరొకరు సమర్పించినప్పుడు మీరు తీసుకోకూడదు సార్. అదైతే తప్పో రైటో నాకు తెలియదు, కానీ ఇదైతే వాస్తవంగా జరిగింది. ఈ ఊరనే కాదు, ప్రతి జిల్లా ప్రతి రాష్ట్రంలో వాలంటీర్లు ఇట్లే రాజీనామా చేశారు. మాకు వాళ్ళు ఎక్కువ వీళ్ళు తక్కువ కాదు. మాకు బతుకు లేదు, మాకు బతుకుని ఇప్పించండి. జై హింద్ సార్.
ఇప్పుడు మీరు ఎంతమంది వచ్చారమ్మా? ఇప్పుడు ఎంతమంది మొత్తం రాజీనామా చేశారమ్మా?
100 మంది.
అన్న 200 మంది దాకా 300 మంది, 388 మంది ఉన్నారు. దాంట్లో 40 మంది ఎంతమంది రాజీనామా చేయలే, మిగతా వాళ్ళందరూ చేశారు. కానీ కొంతమంది ఇక్కడికి రాలేదన్నమాట. మేమే వచ్చాం, మేమే ఆర్డీఓ ఆఫీస్కి తిరిగాం, మేమే మున్సిపల్ ఆఫీస్కి తిరిగాము. మిగతా వాళ్ళకి ఏమంటే మాకు ఇస్తే వాళ్ళకి ఇస్తారని రాలేని వాళ్ళు ఉంటారు. మనల్ని వాళ్ళని పాయింట్ అవుట్ చేయబడలే. మేమందరం స్వచ్ఛందంగా చేరాం, ఇస్తే అందరికీ ఇవ్వండి అని కోరుకుంటున్నాం.
రాజీనామా మీరే చేశారా?
మేము చేయలేదన్నా, వాళ్ళు చేయించారు, బలవంతంగా చేయించారు.
స్వచ్ఛందంగా వాళ్ళు చేయించారు?